Hi friends, Arabic తెలుసుకుందాం తెలుగులో ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. నాకు తెలిసిన అరబిక్ పదాలు అలాగే వాక్యాలు ఈ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. గల్ఫ్కి కొత్తగా వచ్చి అరబీ భాష తెలియక ఇబ్బంది పడే మన తెలుగు వారికి కొంతలో కొంత ఈ నా వీడియోస్ ఉపయోగపడతాయనే ఈ నా చిన్న ప్రయత్నం. అలాగే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోస్లలోనైతే అప్లోడ్ చేస్తున్నాను. నాకు తెలిసినవి కొన్ని, తెలియనివి తెలుసుకొని నేనైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దయచేసి వీడియో మొత్తం చూసి అలా వెళ్ళిపోకుండా లైక్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ వర్డ్స్ని కామెంట్లో చెప్పండి. ఏవైనా మిస్టేక్స్ ఉంటే నేనైతే సరి చేసుకుంటాను. ఎందుకంటే మనము ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా నిత్య విద్యార్థులమే, తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. నాకు తెలిసి నా వీడియోస్లలో అన్నీ పర్ఫెక్ట్ అని నేను చెప్పను. ఏవైనా మిస్టేక్స్ ఉంటే కానీ కామెంట్లలో చెప్పండి. అలాగే లేట్ చేయకుండానైతే వీడియోలో ఏముందో చూసేద్దాం. భయం, దీన్ని ఇంగ్లీష్లో ఫియర్ అని అంటారు. అదే అరబిక్లో కాఫ్ లేదా కోఫ్, కాఫ్ లేదా కోఫ్ అని అంటారు. కొన్ని చోట్ల కాఫ్ అంటారు, కొన్ని చోట్ల కోఫ్ అని అంటారు. ఈ రెండు పదాలకైతే భయం అనే అర్థమైతే వస్తుంది. నాకు భయం అని చెప్పాలంటే అనా కాఫ్, అనా కాఫ్ అంటే నాకు భయం అనే అర్థం వస్తుంది. నీకు భయమా అని మనం ఎవరినైనా అడగాలంటే, మగవాళ్ళని అడగాలంటే ఇంత కాఫ్, ఇంత కాఫ్, ఇంత అనే పదాన్ని మగవాళ్ళకు ఉపయోగిస్తారు. అదే ఆడవాళ్ళని అడగాలంటే ఇంతి కాఫ్, ఇంతి కాఫ్ అంటే నీకు భయమా అనే అర్థమైతే వస్తుంది. దీని సందర్భాన్ని బట్టి మనం వాడాలి. నాకు తెలుసు, దీన్ని ఇంగ్లీష్లో I know అని అంటారు. అదే అరబిక్లో అద్రి, అద్రి అని అంటారు. అద్రి అంటే నాకు తెలుసు అనే అర్థం వస్తుంది. అదే కొన్ని చోట్ల అన అరఫ్, అన అరఫ్ అని కూడా అంటారు. అన అంటే నాకు, అరఫ్ అంటే తెలుసు, అన అరఫ్ నాకు తెలుసు అని కూడా అంటారు. కానీ కరెక్ట్ వర్డ్ అయితే అద్రి, అద్రి అనే పదాన్ని అయితే నాకు తెలుసు అనే సందర్భంలో వాడతారు. నడువు అంటే దీన్ని ఇంగ్లీష్లో వాక్ అని అంటారు. అదే అరబిక్లో ఎంషి, ఎంషి అని అంటారు. ఎంషి అంటే నడువు అనే అర్థమైతే వస్తుంది. ఎంత, దీన్ని ఇంగ్లీష్లో how much అని అంటారు. అదే అరబిక్లో కమ్ లేదా చమ్. కమ్ అన్నా కూడా ఎంత అనే అర్థం వస్తుంది, చమ్ అన్నా కూడా ఎంత అనే అర్థమైతే వస్తుంది. మనము బజార్కి వెళ్ళినప్పుడు ఏదైనా వస్తువు కొనాలన్నప్పుడు ఇది ఎంత అని అడుగుతాం కదా, దాన్నే అరబిక్లో హాదా కమ్ ఫులుస్ అంటే అది ఎన్ని డబ్బులకి వస్తుంది అనే అర్థం వస్తుంది. హాదా కమ్ ఫులుస్ లేదా కమ్ సాల్హేన్ అంటే ఇప్పుడు టైం ఎంత, ఎంత అనే పదానికైతే కమ్ లేదా చమ్, ఈ రెండింటిలో ఏదో ఒక పదాన్ని అయితే సందర్భాన్ని బట్టి వాడతారు.
చేయడం, దీన్ని ఇంగ్లీష్లో డూ అని అంటారు. అదే అరబిక్లో సవ్వి, సవ్వి అనే అర్థమైతే వస్తుంది. సవ్వి అంటే చేయడం, చేస్తున్నావు. ఈ రెండు పదాలకి కూడా సవ్వి అనే పదాన్ని అయితే వాడతారు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఏం చేస్తున్నావు అని మనం అరబిక్లో అడగాలంటే షును సవ్వి, షును సవ్వి అంటే ఏం చేస్తున్నావు అనే అర్థం వస్తుంది. నువ్వు ఏం చేస్తున్నావు అని అడగాలంటే ఇంత షును సవ్వి అని అంటారు. ఇంత షును సవ్వి అంటే నువ్వు ఏం చేస్తున్నావు అనే అర్థమైతే వస్తుంది. నేను చేశాను, దీన్ని ఇంగ్లీష్లో I did. I did అంటే పాస్ట్ టెన్స్, జరిగిపోయిందన్నమాట. ఆల్రెడీ నేను చేశాను, దీన్ని I did అని ఇంగ్లీష్లో అంటారు. అదే అరబిక్లో అనసవ్విత్, అనసవ్విత్ లేదా అనసవ్విత్, ఈ రెండింట్లో మనం ఏ వాక్యాన్ని ఉపయోగించినా నేను చేశాను అనే దానికి సమానమైన అర్థం వస్తుంది. మామ అనసవ్వేత్ అంటే మామ నేను చేసేసాను. బాబా అనసవ్వేత్ అంటే బాబా నేను చేశాను. బాబా అనసవ్వేత్ హాదా షుగల్ ఖలాస్, బాబా నేను ఆ పని చేశాను, అయిపోయింది. ఇలాగ మనం సందర్భాన్ని బట్టి ఆ వాక్యాన్ని అయితే వాడాల్సి ఉంటుంది. ఎవరు చేశారు, ఎవరు చేశారు అని అడగడాన్ని ఇంగ్లీష్లో who did, who did అని అంటారు. అదే అరబిక్లో మిను సవ్విత్, మిను సవ్విత్ లేదా మిను సవ్వేత్, మిను సవ్విత్ లేదా మిను సవ్వేత్ అంటే ఎవరు చేశారు అనే అర్థమైతే వస్తుంది. మిను అంటే ఎవరు, సవ్వి సవ్వేత్ అంటే చేశారు, మిను సవ్వేత్ అంటే ఎవరు చేశారు అనే అర్థం వస్తుంది. ఎందుకు చేశారు, ఎందుకు చేశారు దీన్ని ఇంగ్లీష్లో why did, why did అని అంటారు. అదే అరబిక్లో లేష్ సవ్విత్ లేదా లేష్ సవ్వేత్, లేష్ సవ్విత్, లేష్ సవ్వేత్, ఈ రెండు వాక్యాలనైతే వాడతారు. లేష్ అంటే ఎందుకు, సవ్విత్ అంటే చేశారు, లేష్ సవ్వేత్ అంటే ఎందుకు చేశారు అనే అర్థమైతే వస్తుంది. సహాయం, దీన్ని ఇంగ్లీష్లో హెల్ప్ అని అంటారు. అదే అరబిక్లో సాద్, ముసాద్, ముసాదా. సాద్ అంటారు, ముసాద్ అంటారు, ముసాదా అంటారు. ఈ మూడిట్లో ఏ పదాన్ని ఉపయోగించినా కూడా సహాయం అనే పదానికి సమానమైన అర్థం వస్తుంది. వీటిని సందర్భాన్ని బట్టి వాడతారు. నువ్వు లక్ష్మికి సహాయం చెయ్యి, లేదా నువ్వు మేరీకి సహాయం చెయ్యి, లేదా నువ్వు అహ్మద్కి సహాయం చెయ్యి, లేదా నువ్వు ప్రసాద్కి సహాయం చెయ్యి. ఇక్కడ మనము లక్ష్మి ప్లేస్లో ఎవరి పేరైనా మనం పెట్టుకోవచ్చు. నువ్వు లక్ష్మికి సహాయం చెయ్యి అంటే దాన్ని ఇంగ్లీష్లో హెల్ప్ టు లక్ష్మి లేదా హెల్ప్ టు అహ్మద్ లేదా హెల్ప్ టు మేరీ ఇలాగైతే వస్తుంది. దాన్నే అరబిక్లో ఇంత సాద్ లక్ష్మి, ఇంత సాద్ లక్ష్మి, ఇంత సాద్ లక్ష్మి అంటే నువ్వు లక్ష్మికి సహాయం చెయ్యి అనే అర్థమైతే వస్తుంది.
నాకు సహాయం చేయి, హెల్ప్ మీ. దాన్ని ఇంగ్లీష్లో హెల్ప్ మీ అని అంటారు. నాకు సహాయం చేయి, హెల్ప్ మీ అనడాన్ని అరబిక్లో సాయిద్ని, సాయిద్ని అని అంటారు. అన సాద్, అన నాకు, సహాయం, సాద్ అలా కాకుండా షార్ట్కట్లో సాయిద్ని, సాయిద్ని అంటే హెల్ప్ మీ అనే అర్థమైతే వస్తుంది. నాకు సహాయం చెయ్యి అనడాన్ని అరబిక్లో సాయిద్ని, సాయిదీని, సాయిద్ని, సాయిదీని అని కూడా అంటారు. ఇందాక నేను చెప్పాను కదా, నాకు సహాయం చేయి అంటే దాన్ని అరబిక్లో సాయిద్ని అని అంటారు. దయచేసి నాకు సహాయం చేయండి, ఇది పొలైట్ వర్డ్. దయచేసి, ప్లీజ్ అని అంటాం కదా, దయచేసి నాకు సహాయం చేయండి. దీన్ని మనం ఇంగ్లీష్లో ప్లీజ్ హెల్ప్ మీ, ప్లీజ్ అంటే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్లీజ్ హెల్ప్ మీ. దీన్ని అరబిక్లో సాయిద్ని మిన్ ఫద్లిక్, సాయిద్ని మిన్ ఫద్లిక్. సాయిద్ని అంటే నాకు సహాయం చేయండి, మిన్ ఫద్లిక్ అంటే ప్లీజ్, దయచేసి అనడాన్ని అరబిక్లో మిన్ ఫద్లిక్ అంటారు. సాయిద్ని మిన్ ఫద్లిక్ అంటే దయచేసి నాకు సహాయం చేయండి అనే వాక్యానికి సమానమైన అర్థమైతే వస్తుంది. సాయిద్ని మిన్ ఫద్లిక్ అని అనాలి. ఈ వీడియోలో ఇప్పటి వరకు మనం తెలుసుకున్న అరబిక్ పదాలు కానీ వాక్యాలు కానీ రివిజన్ రూపంలో మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళున్నా లేదా కొత్తగా రావాలనుకునే వాళ్ళున్నా వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాఫ్ లేదా కోఫ్ అంటే భయం అని అర్థం. అద్రి లేదా అరఫ్ లేదా అన అరఫ్ అంటే నాకు తెలుసు అనే అర్థమైతే వస్తుంది. ఎంషి అంటే నడువు అని అర్థం. కమ్ లేదా చమ్ అంటే ఎంత అనే అర్థమైతే వస్తుంది. సవ్వి అంటే చేశాను, చెయ్యి అనే అర్థమైతే వస్తుంది. అన సవ్వేత్ అంటే నేను చేశాను అనే అర్థం వస్తుంది. మిను సవ్వేత్ అంటే ఎవరు చేశారు అనే అర్థం వస్తుంది. లేష్ సవ్వేత్ అంటే ఎందుకు చేశావు అనే అర్థం వస్తుంది. సాద్, ముసాద్, ముసాదా ఈ మూడు పదాలలో మనం ఏ పదం ఉపయోగించినా సహాయం అనే పదానికి సమానమైన అర్థం వస్తుంది. సాయిదీని లేదా సాయిద్ని, సాయిదీని, సాయిద్ని ఈ రెండిట్లో ఏ పదాన్ని ఉపయోగించినా నాకు సహాయం చెయ్యి అనే పదానికి సమానమైన అర్థం వస్తుంది.
సాయిద్ని మిన్ ఫద్లిక్ అంటే దయచేసి నాకు సహాయం చెయ్యి అనే అర్థం వస్తుంది. ఇంత సాద్ లక్ష్మి, ఇంత సాద్ లక్ష్మి అంటే నువ్వు లక్ష్మికి సహాయం చెయ్యి అనే అర్థం వస్తుంది. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మాత్రం ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏవైనా తప్పులుంటే కానీ మొహమాటం లేకుండా కామెంట్లలో చెప్పండి. నేను నా ఏవైనా మిస్టేక్స్ ఉంటే నేను వాటిని కరెక్ట్ చేసుకోవడానికైతే ట్రై చేస్తాను. ఇంకా మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Have a good day.